ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ సండే ఎపిసోడ్ అయిన తర్వాత లైవ్ వస్తుంది కదా. సో లైవ్ లో చాలా విషయాలు జరిగాయి. ముఖ్యంగా ఇమ్ము, భరణి అలాగే తనుజ వీళ్ళ ముగ్గురు మధ్య చాలా పెద్ద డ్రామా జరిగింది. భరణి గారు ఇమాన్యుయల్ మీద చాలా కోపం పడ్డారు. ఒక మాటలో చెప్పాలి అంటే ఆయన హర్ట్ అయ్యాను అని చెప్పేసి ఆయన నోటితో ఆయనే చెప్పడం జరిగింది. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు ఆయన హర్ట్ అయ్యారు? ఇమాన్యుయల్, తనుజ, భరణి వీళ్ళ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్, మనందరికీ తెలిసింది. ఇక ఇప్పుడు ఈ ట్రియోలో సుమన్ గారు కూడా జాయిన్ అయ్యారు, అది కూడా మనకు తెలిసిందే. అయితే మ్యాటర్ ఏంటి, అసలు ఎందుకు భరణి గారు అంత ఫీల్ అయ్యారంటే, నిన్న ఎపిసోడ్ లో మనం చూసినట్టయితే ఒక టాస్క్ నడిచింది, అవునా? ఆ నాగార్జున సార్ ముందే వాళ్ళందరూ డ్రెస్ చేంజ్ చేసుకుని కెప్టెన్సీ టాస్క్ ఆడారు. ఆ కెప్టెన్సీ టాస్క్ లో ఏంటంటే భరణి, మణి, అలాగే మనీష్, అలాగే ఆ పవన్ డెమోన్, ఇమాన్యుల్ నలుగురు కలిసి ఆడుతున్న సమయంలో భరణి గారికిను మణికి మధ్య చాలా గొడవ జరిగింది. మనీష్ మధ్య బాగా గొడవ జరిగింది. సో గొడవ జరిగినప్పుడు ఏమైంది, మనీష్ వచ్చేసరికి భరణి గారి దాన్ని స్విమ్మింగ్ పూల్ లో వేసేసాడు. ఆ వేసేసిన టైంలో ఏం జరిగిందంటే సంజన గారు మనీష్ ని చాలా దారుణంగా సపోర్ట్ చేశారు అనమాట. Come on Manish, you can do it Manish, you can do it Manish అంటూ ఆ సంజన గారు సపోర్ట్ చేశారు. ఆ తర్వాత అటువైపు ఉన్న ఇమాన్యుల్ కూడా ఏ మనీష్ ఇమాన్యుల్ కూడా మనీష్ మనీష్ అంటున్నాడు. అట్ the same time ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ ఇమాన్యుల్ గేమ్ ఆడుతున్నాడు కదా, భరణి గారు అక్కడ ఉన్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే ఇమాన్యుల్ విషయంలో నేను అక్కడ ఉన్నాను కదా, ఆల్రెడీ పవన్ డిమాండ్ పెట్టేసుకున్నాడు కదా, సో నేనేమంటున్నానంటే నువ్వు నాకు సపోర్ట్ రావచ్చు కదా. అంటే ఇప్పుడు కనుక ఇమాన్యుల్ కనుక సపోర్ట్ వచ్చాడు అనుకో, అప్పుడు మనీ మా మనీష్ని తీసేయచ్చు కదా. సో భరణి గారు అక్కడ పెట్టుకుంటారు, టాప్ త్రీ వెళ్తారు కదా. అలా నువ్వు చేయలేకపోయావు అంటే అప్పుడు ఇంకా సంజన అయితే దారుణంగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అయితే ఇంకో పాయింట్ ఏమైందంటే ఇక్కడ మనీష్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇమాన్యుయల్ అండ్ భరణి ఇద్దరిని కూడా టాప్ లో పెట్టి వెళ్ళాడు అనమాట. అయితే భరణి అన్నాడు, ఏమన్నాడంటే అసలు మనీష్కి మనీష్ చాలా పర్సనల్ గా నన్ను చాలా మాట్లాడినాడు, నా ఇన్నేళ్ళ సర్వీస్ లో కానీ ఇంత వయసులో కానీ ఎవ్వరు నన్ను ఆ మాట అనలేదు, స్నేక్ అన్నాడు నన్ను, నేను నేను స్నేక్ గా బిహేవ్ చేసే పని ఏం చేశాను అసలు తనకి, అసలు నేనేమి చేయలేదు. ఆ సంజన గారేమో come on Manish come on Manish అంటూ నన్ను డిస్కరేజ్ చేసి ఆయన తనని ఎంకరేజ్ చేస్తుంది. నా ఫ్రెండ్ నా మనిషి అనుకున్నప్పుడు నన్ను ఎంకరేజ్ చేయకుండా వేరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఆ బాధ ఎంత దారుణంగా ఉంటుందో నాకు తెలుసు నా అని అంటాడు అనమాట. అయితే ఈలోపు తనుజ అంటుంది, యాక్చువల్లీ అడిగిందంట తనుజ ఏమనంటే ఏంటి నాన్న అవుట్ అయిపోవడం మీకు ఇష్టమా అని చెప్పేసి అందంట. అయితే అప్పుడు సంజన అందంట, లేదు లేదు మనీష్ నామినేషన్స్ లో ఉన్నాడు అంటే, అప్పుడు తనుజ అందట భరణి గారు కూడా అంటే నాన్న అని అంటారు కదా, నాన్న కూడా నామినేషన్స్ లో ఉన్నారు అంటే ఆ నామినేషన్స్ లో ఉన్నారు కానీ తను ఫస్ట్ సేవ్ అయిపోయారు కదా, మనీ సేవ్ అవ్వాలి అని చెప్పేసి సంజన సపోర్ట్ చేయడం మొదలెట్టింది. ఆ తర్వాత ఇమాన్యుల్ కూడా మనీష్ ని సపోర్ట్ చేశాడంట, అంటే గేమ్ లో కాదు బయట, అంటే బయట సపోర్ట్ చేయడం జరిగింది. అయితే అప్పుడు భరణి ఏమన్నాడంటే ఇమ్ము నువ్వు నా మనిషివి, నిన్నెవ్వరైనా ఒక్క మాట అంటే నేను ఎలా వస్తానో నాకు కూడా తెలీదు, నేను వాళ్ళ మీదకి వెళ్ళిపోతాను అంతే, అది నాకు నీ మీద ఉన్న ఫ్రెండ్షిప్. కానీ నన్ను చాలా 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 మాటలు అంటున్నారు అందరూ, ఆ తను నన్ను ఇప్పుడు టాప్లో పెడితే ఏంటి, టాప్లో పెట్టకపోతే ఏంటి అని చెప్పేసి అన్నం జరిగింది. ఈ లోపు తనుజ అంటుంది, ఆ వాళ్ళందరూ మనీష్కి సపోర్ట్ చేశారు, నిన్ను నీకొక్కళ్ళు కూడా సపోర్ట్ లేదు నాన్న అంటే అప్పుడు భరణి బాధపడతాడు అనమాట. నేను నన్ను చాలా మాటలు అన్నారు, నేను అసలు చాలా మాటలు నేను వినిపించుకోవట్లేదు, అయినా కూడా నన్ను ఇంతలా టార్గెట్ చేస్తున్నారంటే అప్పుడు ఇమ్ము ఏమంటాడంటే, ఆ అన్న నేను ఒక్క మాట చెప్తాను విను, నేను ఆ రోజు నేను ఓనర్స్కి వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ కూడా నీకే నేను పంపించాను, నిన్నెవరైనా ఒక్క మాట నిన్నంటే వాళ్ళతో అసలు నేను మాట్లాడినన్నా, కానీ ఇది గేమ్ కదా, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి కదా అని చెప్పేసి ఇమ్ము తన ఎక్స్ప్లెనేషన్ తను ఇచ్చాడు. అంటే ఇక్కడ యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే సంజన మనీష్ని సపోర్ట్ చేసిందన్న విషయం పైన భరణి హర్ట్ అయ్యాడు. ఆ తర్వాత సంజన అండ్ ఇమ్ము ఇద్దరు కూడా మనీష్ విషయంలో కొంచెం బాధపడ్డారంట, అంటే ఎలిమినేషన్ అయ్యాడు అని చెప్పేసి బాధపడ్డారంట. అయితే భరణి ఏమంటున్నాడంటే అతను నా శత్రువు, నన్ను అనవసరంగా మాట్లాడినాడు, అతన్ని వెళ్ళి మీరు సపోర్ట్ చేస్తే నాకు బాధగా అనిపించింది, బట్ ఇది గేమ్ లో కామన్, నేను ఏం అనట్లేదు అని చెప్పేసి భరణి లోపలికి వెళ్ళిపోయాడు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఆ తర్వాత ఇమాన్యుయల్ రితు దగ్గరికి వచ్చి ఏమన్నాడంటే, అసలు మనీష్ ఎలిమినేట్ అవ్వడం, ఫ్లోరా గారు ఉండటం నాకు షాకింగ్ గా అనిపించింది. అయితే నేనేమనుకుంటున్నానంటే ఫ్లోరా గారు నామినేషన్స్ లో అస్సలు అరవలేదు, ఆవిడ చాలా సైలెంట్ గా ఆవిడ పాయింట్ ఆవిడ పెట్టి ఇంకొకరి పాయింట్ యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. మేబీ దానివల్ల ఆవిడ సేవ్ అవుతున్నారేమో, నేను అనవసరంగా నామినేషన్స్ లో అరుస్తున్నానేమో అని నాకు అనిపించింది అంటూ ఇమాన్యుల్ తన సొంత అనాలిసిస్ చేస్తూ మనీష్ గురించి కూడా ఒక మాట అంటాడు. అతను బాక్స్ లో ఉన్నప్పుడు బాక్స్ గురించి ఆలోచించకుండా మొత్తం ప్రపంచం అంతా ఎక్కువ ఆలోచించి తన విషయాన్ని తనే ఆ మా ఇది చేసుకుంటున్నాడు అని చెప్పేసి అనడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే అప్పటి వరకు తనుజ అండ్ ఇమ్ము ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకుంటుంటే ఇమ్ము అంటాడు, ఏంటి భరణి అన్నకి నా మీద కోపం వచ్చిందా, మీ నాన్నకి నా మీద కోపం వచ్చిందా అని అంటుంటే అప్పుడు ఇలా భరణి వస్తాడు అనమాట. భరణి వస్తే ఏంటి నాన్న ఇమ్ముతో సరిగ్గా మాట్లాడట్లేదా అంటే, నేనా నేను ఎందుకు మాట్లాడను, ఆడ బడ్డీగాడు వాడితో నేను ఎందుకు మాట్లాడను అంటే, ఏమో అన్న నాకు అలా అనిపించింది అంటే ఇంతే నన్ను నన్ను అర్థం చేసుకుందని చెప్పేసి భరణి అంటూ ఉంటాడు అనమాట. అంటే వాళ్ళు ఏంటంటే యాక్చువల్లీ ఒక ఒక చిన్నపాటి గొడవ జరిగింది కదా ఆ ఎపిసోడ్ అవ్వగానే మనీష్ గురించి, అప్పుడు ఎందుకో భరణి కొంచెం ఇమాన్యుయల్తో కొంచెం దూరంగా ఉన్నాడా అన్నట్టుగా ఫీల్ ఫీల్ అవుతున్నట్టు ఇమాన్యుయల్ అనుకున్నాడు. అయితే భరణి అంటాడు, అదేం లేదు, నేను అసలు అలా ఫీల్ అయ్యే రకాన్నే కాదు, నేను ఓపెన్గా చెప్పేశాను అంతే అని అంటాడు. అంతేకాకుండా ఇంకో మాట కూడా అంటాడు అనమాట, అసలు నేను చాలా సైలెంట్ అయిపోయాను ఫైవ్ ఇయర్స్ నుంచి, అంతకుముందు నేను చాలా లౌడ్గా ఉండేవాడిని, కానీ ఐదేళ్ల నుంచి నా జీవితంలో చాలా మార్పులు జరిగాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. అయితే ఈ లోపు అందరూ వచ్చి కూర్చుంటే తనుజ అంటుంది, ఈ ఇంట్లో మీ అందరికంటే నీకు ఎవరంటే ఇష్టం నాన్న అంటే నువ్వేరా బంగారం అంటాడు అనమాట. అంటే నువ్వే నువ్వేనమ్మా అన్నట్టు అంటాడు అనమాట. అంటే తనుజ అంటే ఇష్టం అని. అయితే ఇమాన్యుల్ అంటాడు, అంటే నేనంటే ఇష్టం లేదా అన్నా, నువ్వు నేను నన్ను కావాలని నువ్వు దూరం పెడుతున్నావు అని చెప్పేసి వాళ్ళు కాసేపు అలా మాట్లాడుకుంటుంటారు. అంత బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే ఈ సుమన్ శెట్టి గారు గురక పెడతారు కదా, గురక పెడుతున్నప్పుడు అందరు ఏమనుకుంటారంటే సుమన్ శెట్టి గారికి సింగిల్ బెడ్ వదిలేస్తే బెటర్, అక్కడ కూడా ఫైవ్ బెడ్సే ఉంటాయి, వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా, అక్కడ కూడా ఫైవ్ బెడ్సే ఉండేటప్పటికి అందరూ ఏమనుకుంటారంటే ఫ్లోరా సైని గారు రావాలి కదా, ఫ్లోరా సైని గారు జస్ట్ జైల్లో ఎంతసేపు ఉంటారు, మహా అయితే టూ డేస్ ఉంటారు, వన్ డే ఉంటారు, తెలీదు, మళ్ళీ ఆ తర్వాత నుంచి ఆవిడే ఉంటారు కదా. అయితే తనుజ ఏమంటుందంటే నాకు నేను నా పక్కన ఫ్లోరా గారు పడుకుంటారు, ఆ సుమన్ అన్న పక్కన మేము పడుకోవడం కష్టం కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఆ అప్పుడు ఏదో వాళ్ళ మధ్య డిస్కషన్ జరిగితే అప్పుడు తనుజ అంటుంది, నేను వెళ్ళి సోఫాలో పడుకుంటాను, నేను ఏం కోపంగా అనట్లేదు, నాకు చాలా ఇష్టం సోఫాలో పడుకుంటానంటే, ఏ వద్దు అలాంటివి ఏం పెట్టుకోకు అని చెప్పేసి ఇక ఇమ్ము రాము ఒక బెడ్ మీద పడుకున్నారు, భరణి గారు ఒక బెడ్ మీద పడుకున్నారు, సుమన్ శెట్టి గారు ఒక బెడ్ మీద అండ్ తనుజ ఒక బెడ్ మీద. సో ఫైవ్ బెడ్స్ సరిపోయాయి. ఫ్లోరా గారు వస్తే నాకు తెలిసి తనుజ పక్కనే ఫ్లోరా గారు నిద్రపోతారు అనమాట. అయితే భరణి గారి విషయంలో ఇమ్ము యాక్చువల్లీ సంజన విషయంలో ఇమ్ము చాలా హర్ట్ అయ్యాడు అనమాట. అంతేకాకుండా అసలు తనను సపోర్ట్ చేస్తుంది, నేను ఏమైనా తప్పు మాట్లాడానా, నన్ను ఎంతలా హర్ట్ చేశారు, అసలు సంజన గారిని నేను నా మనిషి అని అనుకున్నారంటే అప్పుడు ఇమ్ము ఏమంటాడంటే అలా కాదన్నా, నాకు సార్ అడిగినప్పుడు నీ తరఫునే మాట్లాడింది కదా సంజన గారు కూడా, ఎందుకంటే ఆవిడకి నీ మీద కోపం ఏం లేదన్నా, కానీ కానీ భరణి నీ నీ మీద కోపం ఏం లేదు, కానీ మనీష్ విషయంలో తను కొంచెం అలా ఫీల్ అవుతుందంటే అని చెప్పేసి చెప్తాడనమాట. అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.